హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ritz V D I variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కార్ అండి. కాకపోతే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చండి. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అందుకనే రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి కావాలంటే ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణకు కావాలంటే సీసీ ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేలింగ్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చింది, మన Pvc Munna Vehicles అనే కార్ బజార్కి అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి మీ కార్లు తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం, ఫేమస్ కళ్యాణ మండపం అండి ఖమ్మంలో. దాని పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇక్కడికి వచ్చి మీరు కార్లు కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు, అలాగే మీ కార్లు పెట్టాలన్నా కూడా పెట్టి మీ కార్ని సేలింగ్ మన దగ్గర అయితే చేసుకోవచ్చండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రిజ్ వీడిఐ వేరియంట్ అండి. రెండు వేల పద్నాలుగు కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడింది. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో ఫ్రంట్ రెండు టైర్స్ టైర్స్ కూడా వందకి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. వన్ లీటర్ డీజిల్కి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో కార్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలామంది రిజ్ కార్ అడిగారు డీజిల్లో కావాలని. మీకోసం ఈ రోజు అయితే నేను డీజిల్ కారు రిజ్ అయితే తీసుకురావడం జరిగింది. కార్ బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి అక్కడక్కడ స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ కూడా రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Maruti Suzuki Ritz V D I variant, diesel car. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంటేజ్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. చూడొచ్చండి కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ కూడా ఎటువంటి బాబు డిక్కీ ఓపెన్ చేయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క left side left side look అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వీడిఐ వేరియంట్ అండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ వర్కింగ్లో ఉంది. రీడింగ్ ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. స్క్రీన్ ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. చేసిస్ నెంబర్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. టైమింగ్ చైన్ సౌండ్ కూడా అయితే రావట్లేదు. అలాగే ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. Maruti Suzuki Ritz V D I variant అండి. రెండు వేల పద్నాలుగు కారు, లక్ష ఐదు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు ధర మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.